సుమారుగా అక్కడ 30 ఏళ్ళు, ఇక్కడ 25 ఏళ్ళు, 55 సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా విద్య విభిన్న పాఠశాలలుగా కేంద్రీకరించబడింది. ఇక్కడ విచిత్రం ఏంటంటే, మీరు ఇంకా బాగా గమ్మత్తుగా చూస్తే విద్య అనేది స్వతంత్రం వచ్చినప్పుడు ఉన్న విద్య కంటే స్వతంత్రం వచ్చి 70 సంవత్సరాలు, 70 సంవత్సరాలు పూర్తయిన తర్వాత చూస్తే అనేక పాఠశాలలు ఏర్పడ్డాయి. విభిన్న రకమైన పాఠశాలలు, విభిన్న రకమైన వ్యవస్థలు. ఇలా ఏర్పడడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, ప్రజలకు సరి అయిన విద్య అందితే, ప్రజలంటే ఇక్కడ ఎవరంటే పాలించబడేవారు. పాలించబడే వాళ్ళంటే అట్టడుగు వర్గాలను గుర్తుపెట్టుకోండి. ప్రజలంటే ఇప్పుడు అందరినీ ప్రజలుగా గుర్తించకండి ఎప్పుడు కూడా. ప్రజలంటే ఎవరంటే మనలో అట్టడుగు వర్గంలో ఉన్నటువంటి వాళ్ళనే విద్య ద్వారా పైకి రావాలి. ఎందుకంటే ఆల్రెడీ ఎవరైతే పరిపాలిస్తున్నారో, ఎవరైతే ఆర్థికంగా ఈ సమాజం యొక్క ప్రయోజనాలను పొందగలుగుతున్నారో వాళ్ళు కాదు ఇక్కడ ప్రధాన ఎజెండా. అయితే వీళ్ళందరూ అభివృద్ధిలోకి వస్తే, వీళ్ళందరూ కూడా విద్య, సరైన విద్యను అందించి అభివృద్ధిలోకి వస్తే వాళ్ళ యొక్క ఆటలు సాగమనేది పాలకుల యొక్క ప్రధానమైనటువంటి ఎజెండా దీని వెనుక ఉండేది. ఇదంతా మనం ఎందుకు చర్చించుకోవాల్సి వస్తుందంటే, గత 10 సంవత్సరాలు పూర్తయి 11వ సంవత్సరం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు జరిగినప్పటికీ కూడా ఇక్కడ కాంట్రాక్ట్లో పనిచేస్తున్నటువంటి రెసిడెన్స్ టీచర్స్ని కానీ, కేజీబీవీలో పనిచేస్తున్నటువంటి స్పెషల్ ఆఫీసర్లను కానీ, అవర్లీ బేస్డ్గా నియామకం చేయబడ్డటువంటి ఉద్యోగులు కానీ, ఆ తర్వాత సమగ్ర శిక్షలో వివిధ విభాగాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగ మిత్రులు కానీ నామమాత్రపు వేతనాల పెంపుదలతో నెట్టుకొస్తున్నారు. ఎందుకంటే ఈ విద్యా వ్యవస్థ బలపడితే ఇక్కడ ఉన్న విద్యార్థులు చాలా అభివృద్ధిలోకి, అంటే సమగ్రమైన అభివృద్ధిలోకి వస్తే ప్రజాస్వామ్యంలో తిరుగుబాటు అనేది వస్తుంది. ప్రజల్లో చైతన్యం ఉంటే తిరుగుబాటు వస్తుంది. ప్రజల్లో చైతన్యం రాకుండా ఉండాలంటే వాళ్ళకి సరైన విద్య అందొద్దు. విద్య ఉచితంగా ఇస్తున్నట్టుగానే ఉండాలి, కానీ అది వాళ్ళకు ఫలితాలను ఇవ్వదు ఆ విద్య ద్వారా అనేది ఒక ప్రధాన ఎజెండాగా ప్రభుత్వాలు భావిస్తూ ఉంటాయి. అధికారంలో ఎవరున్నారు అనేది అప్రస్తుతం. అధికారంలో ఉండే వాళ్ళు ఎప్పుడు కూడా ఒకే వర్గం వాళ్ళు. పేర్లు మారచ్చు, వ్యక్తులు మారచ్చు, వాళ్ళు చెప్పే మాటలు మారచ్చు, కానీ విధానాల్లో మాత్రం మార్పు ఉండదు. మీరు అన్ని పార్టీలను పరిశీలించండి, ప్రధానంగా మనకు అదే కనపడుతుంది. మరి వీటిని మనం అధిగమించాలంటే మనం ఒక చిన్న హార్డిల్ని అయితే దాటుకున్నాం. 9.5 సంవత్సరాల తర్వాత ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో మరొక చైతన్యం వచ్చి ప్రజా ఉద్యమాలను అణిచివేస్తున్నటువంటి పాలకులను గద్దెదించగలిగినాం. కొంతమేరకు ఒక మొదటి మెట్టునైతే అటు ఇటు ఎక్కాం. కానీ అత్యంత క్లిష్టమైనటువంటి సందర్భం ఏంటంటే మన ముందున్నటువంటిది ఈ ఉద్యోగుల యొక్క హక్కులను నిలబెట్టుకోవడం. ఉద్యోగుల హక్కులు నిలబడాలి, ఉద్యోగుల హక్కులు సాధించబడాలి ఇక్కడ అంటే ఉద్యమాలే ప్రధాన ఎజెండాగా ఉండాలి. ఉద్యమాలు ప్రధాన ఎజెండాగా ఉండాలంటే దానికి ఒక ప్రధాన భూమికను పోషించేటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాలి. దానికోసమే మనం అనేక మంది ప్రజా సంఘాలు కావచ్చు, ఉద్యోగ సంఘాలు కావచ్చు, ఉపాధ్యాయ సంఘాలు కావచ్చు, అదేవిధంగా ఏదైతే ఇప్పుడు మరి మనతో ఇంకా కొంతమంది కలిసి రావాలి, వాళ్ళు కలిసి రాకపోవడానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. ఏదైతే మన ద్వారా ప్రజలకు విద్య అందించబడుతుందో, మన కేజీబీవీ పాఠశాల కావచ్చు, యూఆర్ఎస్ పాఠశాల కావచ్చు, దీని నుంచి ఏ పిల్లలైతే విద్యను పొందుతున్నారో ఆ తల్లిదండ్రుల్లో విద్య పట్ల చైతన్యం లేదు. ఎందుకంటే వాళ్ళు మనకు మద్దతుగా నిలవాలనేటువంటి వాళ్ళకి అవగాహన కానీ ఆ చైతన్యం కానీ వాళ్ళలో లేదు. ఎందుకంటే వాళ్ళు మొదటి తరగతి పాఠశాలకు విచ్చేస్తున్నటువంటి వాళ్ళు మన దగ్గరకు అందరు కూడా. అంటే.